మీ కోరికలు వాస్తవం కావాలంటే శ్రీకృష్ణుని మాట వినాలి, కర్మను అర్థం చేసుకోవాలి, అలాగే ఆకర్షణ శక్తిని ఉపయోగించుకోవాలి. ఈ మూడింటి మధ్య ఉన్న రహస్యాన్ని అర్థం చేసుకోండి, మీ జీవితం మారిపోతుంది. ఈ వీడియోలో నేను ఒక సిక్స్ పాయింట్స్ అయితే చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి, అప్పుడే మీకు ఆ సీక్రెట్ ఏంటో తెలుస్తుంది. ఫస్ట్ పాయింట్, అసలు కర్మ అంటే ఏంటి? కర్మ అంటే కేవలం మానవుడు చేసే పని మాత్రం కాదు. అది మన ఆలోచన, భావోద్వేగం, చర్య అన్నింటినీ కలిపి ఏర్పడే ఒక ఎనర్జీ ఇంప్రెషన్ లాంటిది. ఉదాహరణకి, మీరు ఒకరిని బాధ పెట్టారా? మీరు ఒక చెడు ఆలోచనలను కలిగి ఉన్నారా? వాటి వలన కూడా మీ ఎనర్జీ ఫీల్డ్లో ఒక ప్రతికూలమైన ఆలోచన అనేది ఏర్పడుతుంది. ఈ ప్రతికూల ఆలోచన అంటే నెగిటివ్ వైబ్రేషన్స్. ఇలా ఉండడం పాపమేమీ కాదు, కానీ అది కర్మ అవుతుంది. మీ భవిష్యత్తు అనేది మీరు ఎలాంటి ఆలోచనలో ఉన్నారో, ఎలాంటి భావనలో ఉన్నారో వీటన్నింటిని అనుసరించి నిర్మితమవుతుంది. ఇక సెకండ్ పాయింట్ ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అసలు కృష్ణుడు ఏం చెప్పాడు? భగవద్గీతలో కృష్ణుడు ముఖ్యంగా చెప్పిన మాట, నీవు కర్మ చేయి, ఫలితాన్ని ఆశించవద్దు. అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా ఇది సమానంగా ఉంటుంది. Let go of the outcome, focus only on your energy and intention. అంటే మీరు కోరుకున్నది వస్తుంది, మీరు దానిపై అలుపెరిగని ఆరాటం పెడితే అది తయారవుతుంది. శ్రీకృష్ణుని సిద్ధాంతం, మీరు మంచి ఉద్దేశంతో, శ్రద్ధతో, ప్రేమతో ఏదైనా చేస్తే అది మీ జీవితంలో సానుకూల పరిస్థితులను, అంటే సానుకూల రిజల్ట్స్, పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. ఇక థర్డ్ పాయింట్, ఇక్కడి నుంచి సీక్రెట్ అనేది కొద్ది కొద్దిగా అర్థమవబోతుంది, వీడియో మాత్రం స్కిప్ చేయకండి. కర్మ, లా ఆఫ్ అట్రాక్షన్ మరియు శ్రీకృష్ణుని యొక్క మధ్య సంబంధం. లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పేది మీరు ఎలాంటి ఆలోచనలో ఉన్నారో, ఎలాంటి వైబ్రేషన్లో ఉన్నారో అదే తరహా విషయాలను మీరు ఆకర్షిస్తారు. You attracts what you are, not what you want. ఇప్పుడు కర్మ సిద్ధాంతం చెప్పేది, మీరు గత జన్మలో చేసిన పాప పుణ్యకర్మలు లేదా ఈ జన్మలో చేసిన పాప పుణ్యకర్మలు, భావనలు, ఉద్దేశాలు ఇప్పుడు మీ జీవితానికి దిశను నిర్మిస్తున్నాయి అని కర్మ సిద్ధాంతం చెప్తుంది. శ్రీకృష్ణుడు చెప్పింది, మనస్సును శాంతంగా ఉంచి మంచి ఉద్దేశంతో కర్మను చేయాలి, అప్పుడు స్వాభావికంగా ఫలితాలు అనేటివి వస్తాయి. ఈ మూడింటిని కలిపి ఒక చక్కటి సరళమైన వాక్యంగా చెబితే, కర్మ అనేది నీ గతాన్ని, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నీ వైబ్రేషన్ని, కృష్ణుని గీత నీ శాంతిని చూపుతుంది. ఫోర్త్ పాయింట్, మీ కోరికలు నెరవేరకుండా ఉన్నదేంటి? Negative karma is equals to low vibration. అంటే పాత జీవితపు బాధలు, మానసికంగా కృంగిపోవటం, మానసిక గాయాలు, క్షమించలేని మనస్తత్వం, క్షమించలేని పరిస్థితుల్లో, ఇవన్నీ కర్మ యొక్క బ్యాగేజ్లా ఉండి మన వెనకాల ఎనర్జీ యొక్క ఫీల్డ్ని దిగజారుస్తాయి. Next, attachment to outcome is equals to resistance. మీరు నేనది ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిందే అనే భావనలో ఉన్నప్పుడు మీరు ఫలితాన్ని చాలా బలవంతంగా పిలుస్తున్నారు. దీని వలన రెసిస్టెన్స్ అనేది ఏర్పడుతుంది, అంటే డౌట్స్ ఏర్పడతాయి. కృష్ణుడు చెప్పినట్టు ఫలితంపై ఆశ లేకుండా పనిచేయి అనే మాట ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా నిజం. ఇక ఫిఫ్త్ పాయింట్, ఈ మూడు శక్తులను సమతుల్యం చేయడం ఎలా? స్టెప్ వన్, దీనిలో కర్మను శుద్ధి ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో వారిని బాధ పెట్టిన వారు ఎవరో ఒకళ్ళు ఉండే ఉంటారు కదా. వారి కోసం ఫర్గివ్నెస్ జర్నలింగ్, నన్ను బాధ పెట్టిన వారిని నేను క్షమిస్తున్నాను అని రోజు రాయడం. నెక్స్ట్ మిర్రర్ టాక్ చేయడం, పాతగా ఉన్న మిమ్మను మీరు చూడండి, శుభ్రపరచండి. స్టెప్ టూ, లా ఆఫ్ అట్రాక్షన్తో వైబ్రేషన్ని పెంచడం. డైలీ గ్రాటిట్యూడ్, ప్రతిరోజు ఒక ఐదు మంచి విషయాల్ని రాయటం. ఈ గ్రాటిట్యూడ్ గురించి పూర్తి సమాచారం కావాలంటే మన ఈ ఆకర్షణ శక్తి ఛానల్లోనే ఒక లాంగ్ వీడియో అయితే ఉంది, చూసి తెలుసుకోండి గ్రాటిట్యూడ్ ఎలా చేయాలి అనేది అక్కడ తెలుస్తుంది. Okay, high vibration music, clean surrounding and సాత్వికమైన ఫుడ్ ఇలా మెయింటైన్ చేయడం ద్వారా మన వైబ్రేషన్ అనేది పెరుగుతుంది. ఇక స్టెప్ త్రీ, కృష్ణుడి సందేశాన్ని పాటించడం. పని చేయడం కానీ ఫలంపై ఎక్కువగా ఆసక్తి లేకపోవటం. మెడిటేషన్ చేయటం. మెడిటేషన్లో ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని పఠించడం. ఈ మంత్రం మీ మనస్సుకు శాంతిని కలుగజేస్తుంది. ఇప్పుడు సిక్స్త్ పాయింట్, శ్రీకృష్ణుని యొక్క మంత్రము ప్లస్ లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క అఫర్మేషన్స్. డైలీ మార్నింగ్ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని వన్ జీరో ఎయిట్ టైమ్స్ పఠించడం. మంత్రం అయితే బాగుంది, కానీ ఈ మంత్రం యొక్క అర్థం ఏంటి? ఓం అంటే విశ్వంలోని శక్తి, సృష్టి మొదలుపెట్టే ఒక ధ్వని. నమో అంటే నమస్కారం, అర్పణ భావన. భగవతే అంటే పరమాత్మను ఉద్దేశించిన మాట.
వాసుదేవాయ అంటే శ్రీకృష్ణుడిని, విష్ణువుని అవతారాన్ని ఉద్దేశిస్తుంది. నమః అంటే అహంకారాన్ని వీడడం. అందుకే నేను శ్రీకృష్ణుడికి నా యొక్క ఆత్మ, శక్తి, ప్రేమను అర్పిస్తున్నాను. I surrendered Lord Krishna to divine. ఈ మంత్రాన్ని మనం జపించడం ద్వారా మన మనస్సు అనేది ఒకే దిశగా వెళ్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో focused mind is equals to focused vibration. ఈ మంత్రధ్వని అనేది హార్ట్ చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఈ మంత్రాన్ని శ్రద్ధతో, ప్రేమతో జపించినప్పుడు మీ ఎనర్జీ లెవెల్స్ అనేటివి ప్యూర్ స్టేట్లోకి వెళ్తాయి. ఈ మంత్రాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని వన్ జీరో ఎయిట్ టైమ్స్ పఠించిన తరువాత ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో అఫర్మేషన్స్ని చదవండి. నేను నా జీవితాన్ని సానుకూలంగా మార్చగల శక్తిని కలిగి ఉన్నాను. నా ఆత్మశక్తి నా కర్మను శుద్ధి చేస్తోంది. నేను వదులుతున్నాను మరియు విశ్వం నా కోరికలు నెరవేరుస్తుంది. నేను కృష్ణుడి శాంతితో జీవిస్తున్నాను. మీ కోరికలు అనేవి నెరవేరకపోవడం అనేది మీ తప్పులు కాదు. అవి మీ పాత శక్తులు, అపరిపక్వ ఆలోచనలు, ఇంకా శాశ్వతమైన గందరగోళం వలన ఏర్పడతాయి. ఇప్పుడు మీరు ఈ మూడు విషయాల్ని క్లియర్గా తెలుసుకున్నారు. ఫస్ట్ వన్, మీ కర్మను శుద్ధి చేయాలి. సెకండ్ వన్, మీ మనస్సుని కృష్ణుడి శాంతితో నింపడం. Third one, law of attraction శక్తిని ఉపయోగించడం. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారు మీ యొక్క కలలను నెరవేర్చుకోవడానికి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నన్ను మోటివేట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఒక మోటివేషన్ లాగా నేను ఫీల్ అవుతాను. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా ఈ వీడియోలో గురించి డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thank you universe, thank you money, thank you so much.